పేరు చెప్పండి మేడం.
అండి. నా పేరు హిమబిందు, బల్భద్ర హిమబిందు. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల అయితేనేమి, లేకపోతే చాలా చాలా అడ్వాన్స్డ్ ఇది డేస్ అవ్వడం వల్ల వల్ల అయితేనేమి, కొన్ని కొన్ని చేయలేని పనులు కూడా చాలామందికి సాధ్యం అవుతున్నాయి. అలాంటి ఒక ఆ, ఈ కీర్తి కిరీటము నా తోటికోడలు అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఇప్- ఇప్పుడు బయటికి వెళ్తుంటే అందరూ తన తనని ఎలాగూ ఆ, చెప్తారు కంగ్రాచులేషన్స్, అదేవిధంగా నాకు కూడా కంగ్రాట్స్ చెప్తున్నారు. రత్న, నువ్వు చాలా హ్యాపీ, చాలా హ్యాపీ తీసుకొచ్చావు మాకు. We are so happy to you. అంతేకాకుండా సభాముఖంగా నేను ఒక చిన్న విషయం చెప్ చెప్పదలుచుకున్నానండి. వన్స్ ఊరు దాటి వెళ్ళిపోతే ఆ ఊరి మూలాన్ని మర్చిపోతారు, కానీ మా మరిది అస్సలు అలా కాదు. తను ఇక్కడుంటే కనుక ఎలా ఉండేవాడో, ఇక్కడ నుంచి దాటి వెళ్ళి సిటీకి వెళ్ళినా కూడా తను ఆ ఊరి మూలాల్ని మర్చిపోకుండా సేమ్ అదే పద్ధతిలో ఉన్నాడు. రూపేష్కి, రత్నకి thank you, ఫ్యామిలీని ఊరిని మర్చిపోకుండా ఆ, అలాగే ఉన్నందుకు. అండ్ మా అత్తమామల బ్లెస్సింగ్స్తో ఇది జరిగిందని నేను చాలా ఎక్కువ నమ్ముతున్నాను. Thank you.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఆహ్, రాజమండ్రి కోడలిని అయ్యుండి నేను కిరీటం తీసుకుని రాగలిగాను అంటే చాలా ఆనందంగా ఉందండి. హ్మ్. మూలాల్ని మర్చిపోకూడదంటారు. ఆహ్, మేము వ్యాపారరీత్యా హైదరాబాద్‌లో ఉన్న ఇక్కడ ఏం జరిగినా మనసంతా ఇక్కడే ఉంటది. అలాగే కిరీటం గెలుచుకున్న వెంటనే ఆహ్, ఆ ఆనందం, ఓకే, ఆహ్, రాజమండ్రి కోడలిని అయ్యుండి తెచ్చాను అని చాలా గర్వంగా అనిపించింది. జర్నీకి వస్తే లాస్ట్ ఇయర్ నా జర్నీ స్టార్ట్ అయిందండి. ట్వంటీ ట్వంటీ త్రీలో మిస్సెస్ ఇండియా తెలంగాణలో పార్టిసిపేట్ చేస్ చేయడంతో నా జర్నీ స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో Missus India Telangana title win అయ్యాను. ఆ తర్వాత మ్, అక్కడ కూడా తెలంగాణలో కూడా చాలా రౌండ్స్ అయ్యి, ఫైనలిస్ట్స్ అయ్యి, ఆడిషన్స్ అయ్యాక ఫైనలిస్ట్స్ అయ్యి, ఫైనలిస్ట్స్ కూడా చాలా రౌండ్స్ జరిగాక గ్రాండ్ ఫినాలేలో మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాను. మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాక తెలంగాణ రాష్ట్రాన్ని నేషనల్స్లో రిప్రజెంట్ చేస్తూ అక్కడ కూడా త్రీ డేస్ వివిధ రౌండ్స్ రౌండ్స్లో పార్టిసిపేట్ చేసి కంపీట్ చేసి ఫినాలే రోజు ఆ, కిరీటం గెలుచుకోవడం జరిగిందండి.
కాంపిటీషన్ అయితే చాలా ఉండింది. నేషనల్స్కి వచ్చేటప్పటికి వివిధ రాష్ట్రాల నుంచి, ఆ, చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు కదా, వాళ్ళందరితో కంపీట్ చేయడం, ఆ రౌండ్స్ అన్నీ చేయగలగడం, it was a different journey but very healthy and competitive journey అని చెప్పాలి. ఫైనల్గా మార్చ్ థర్టీయత్ రోజు గ్రాండ్ ఫినాలే అయింది గుర్గాంలో. అక్కడ త్రీ రౌండ్స్ అయ్యింది, నేషనల్ కాస్ట్యూమ్ అని, ర్యాంప్ వాక్ అని, లాస్ట్ ఈవినింగ్ గౌన్ రౌండ్. అది అయ్యాక ఆడిషన్స్లో states wise thirty members select అయ్యామండి వివిధ రాష్ట్రాల నుంచి. అక్కడ నుంచి త్రీ డేస్ ఆఫ్ కాంపిటీషన్ తర్వాత లాస్ట్ రౌండ్కి టెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యాము. టెన్ మెంబర్స్కి కూడా ఒకటే క్వశ్చన్ ఇస్తారు. ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేసి ఆ తర్వాత జడ్జెస్ డిసైడ్ చేస్తారు ఎవరికి క్రౌన్ ఇవ్వాలి అని. And I could win the crown అండి. That was a happiest moment. ఇది ఎలా ఫీలింగ్ అంటే తొమ్మిది నెలలు బేబీని కడుపులో మోసి డెలివర్ చేస్తే వచ్చేంత హ్యాపీనెస్ ఈ క్రౌన్ పెట్టినప్పుడు కలిగిందండి. I was so happy for that. Thank you.